ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన సాంప్రదాయంలో ముందుగా మనం ఏదైనా శుభవార్త వినగానే నోరు తీపి చేసుకుంటాం. కానీ ఒక చిన్న బెల్లం ముక్క ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేస్తే డబ్బు కొరతను అధిగమించవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. మీ ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక బెల్లం ముక్క, అలాగే 5 తులసి ఆకులు వేసి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. చాలామంది పూజలు చేసేటప్పుడు ఏది పడితే అది దేవునికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలా చేయడం తప్పు. నిత్య దీపారాధన చేసేవారు ప్రతిరోజు దేవునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా దేవుడు సంతోషించి మీపై వరాల జల్లులు కురిపిస్తాడు. అలాగే ప్రతి శనివారం రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి పూజ చేసి ఒక బెల్లం ముక్కను దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ప్రతి శనివారం ఇలా చేస్తే మీ కుటుంబంలో వారందరికీ ఏ సమస్యలు లేకుండా మంచి ఆరోగ్యంతో జీవిస్తారు. అలాగే మీరు ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. అలాగే చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. కానీ డబ్బు కష్టాల వల్ల సొంత ఇంటి కల అనేది నెరవేరదు. అలాంటి వారు మంగళవారం రోజున మీ ఇంటి ముందు ఒక చిన్న గొయ్యి తీసి అందులో ఒక బెల్లం ముక్కను వేసి పాతి పెట్టండి. ఇలా చేస్తే సంవత్సరం తిరిగేలోపే మీరు ఒక మంచి భూమిని కొనుగోలు చేసి ఇల్లును కొంటారు. హిందూ ధర్మశాస్త్రంలో ప్రతి స్త్రీ కూడా సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది. మీ భర్త నిండు నూరేళ్లు అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బు సంపాదిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంట్లో పూజ చేయాలి. హిందూ ధర్మశాస్త్రంలో ప్రతి స్త్రీ కూడా సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది. మీ భర్త నిండు నూరేళ్లు అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బు సంపాదిస్తూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంట్లో పూజ చేయాలి. శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు 2 యాలకులు అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచి పూజ చేయండి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ స్త్రీకి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే నిండు నూరేళ్లు సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మీరు డబ్బు సమస్యలతో బాధపడుతుంటే మీ అప్పులన్నీ వెంటనే తీరిపోవాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఒక పరిహారం చేయండి. ఆ పరిహారం ఏంటంటే ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్క, ఒక రూపాయి నాణెం వేసి మూట కట్టండి. ఈ మూటను మీ పూజ గదిలో ఉంచి ఒక 5 రోజులు పూజ చేయండి. ఇలా 5 రోజులు పూజ చేసిన తర్వాత 5వ రోజున ఈ మూటను తీసుకువెళ్ళి మీ బీరువాలో డబ్బు పెట్టే చోట ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితంలో డబ్బు సమస్యలే రావు. చాలామంది ఇళ్లలో నల్లచీమలు కనిపిస్తూ ఉంటాయి. సో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే చాలా శుభసూచకమని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో నల్లచీమలు ఉంటే ఖచ్చితంగా దేవతలు ఉన్నట్లే అని భావించాలి. కాబట్టి మీ ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే వెంటనే వాటికి కొంచెం బెల్లం పొడిని వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ పిల్లలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలంటే మీ పిల్లలు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీ దేవ్యై నమః అని మనస్సులో 3 సార్లు జపించి ఒక బెల్లం ముక్కను తింటే చాలు, మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు అనేవి లభిస్తాయి. అలాగే ఒక చిన్న గిన్నెలో నీరు పోసి అందులో కొంచెం పటిక బెల్లం వేసి మీ ఇంట్లోనే ఏదైనా ఒక మూలలో దీనిని ఉంచండి. ఇలా ఉంచడం వల్ల తరచూ మీ ఇంట్లో జరిగే గొడవలు తగ్గిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. డబ్బు సమస్యలు తొలగాలన్నా, మీ పర్సులో డబ్బు పుష్కలంగా ఉండాలన్నా ఒక 5 యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో కానీ మీ జేబులో కానీ ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ పర్స్ నిండా కూడా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఏదైనా దేవాలయంలో రావి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే కాస్త రాళ్ల ఉప్పును తీసుకొని మన తల చుట్టూ 5 సార్లు తిప్పి ఆ ఉప్పును నీటిలో పడేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉండే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజున ఏదైనా ఒక గుడిలో 800 గ్రాముల బెల్లాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కలబంద మొక్క చాలా అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క ఇంటికి శ్రేయస్సును అలాగే అదృష్టాన్ని తెస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.